హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే ఆఖరి మాఘ ఆదివారం. గుర్తుపెట్టుకొని ఉప్పుతో ఇలా చేస్తే చాలు, గంటలో సమస్యలు పోయి ధనం దూసుకు వస్తుంది. పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు గురించి మన అందరికీ తెలుసు. ఉప్పుతో ఎన్ని పరిహారాలు చేసినా ఫలితాలు వస్తూనే ఉంటాయి, ఆగవు. ఉప్పు అన్ని శక్తులు కలిగి ఉంటుంది. బిచ్చగాడు సైతం కుబేరుడుగా మారిపోతాడు. ఆర్థికంగా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. ఉప్పుతో ఏ పరిహారం చేసుకున్నా మీ సుడి తిరిగిపోతుంది. కనుక మీరు ఆదివారం రోజు ఈ ఉప్పు పరిహారం చెయ్యండి. ఉప్పుతో ఇలా చేస్తే సమస్యలన్నింటినీ మన నుంచి తీరిపోగలుగుతాయి. శక్తి ఉంది, ఇబ్బందుల నుండి కూడా బయటపడగలుగుతాము. కావున తప్పనిసరిగా ఈ ఉప్పు పరిహారం చేయండి. ఉప్పు అనేది లక్ష్మీదేవి పుట్టినిల్లు అయినా సముద్రం నుండి వచ్చింది గనుక ఉప్పుకు ఐశ్వర్యం ఇచ్చేంత లక్షణం ఉంది. కాబట్టి ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధనలాభం కావాలని కోరుకుంటున్నారో, ధనం దూసుకురావాలని కోరుకుంటున్నారో వారందరూ కూడా మాఘ ఆదివారం రోజు ఉప్పు ఉప్పుని తప్పకుండా ఉప్పుతో ఈ పరిహారం చేసుకోండి. చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారి ఫలితాలు వస్తాయి. ఇంతకీ మాఘ ఆదివారం రోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో ఓం సూర్యాయ నమః అని కామెంట్ చేయండి. అలాగే మా వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాఘ ఆదివారం రోజు పిల్లలు, పెద్దలు, పడుచు వాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా చేయవలసిన పని ఒకటి ఉంది. అది ఏమిటి అంటే, మాఘ ఆదివారం రోజు ఉదయం ఏడు నుండి ఎనిమిది గంటల మధ్యలో లేదా సూర్యోదయం అయ్యే సమయం ఒక పదిహేను నిమిషాల పాటు ఎండలో కూర్చోండి. సూర్యకిరణాలు పడే చోట కూర్చోండి. ఎందుకంటే ఆ రోజు సూర్యకిరణాలకు అతీంద్రియత్వం ఉంటుంది. ఆ రోజు కాసేపు ఎండలో ఉంటే శరీరానికి కావలసినంత విటమిన్ వస్తుంది. మీ ఎముకలు దృఢంగా బలంగా మారుతాయి. కనుక అందరూ మాఘ ఆదివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్నాగా కాసేపు ఉదయం సూర్యకిరణాలు పడే చోట కూర్చోండి. సూర్య భగవానుడి అనుగ్రహంతో ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఇక ఈ మాట మాఘ ఆదివారం రోజు బెల్లాన్ని దానం చేస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానం ఇవ్వడం వలన సాక్షాత్తు శివుడు ఆనందిస్తాడు. కానీ ఈ దానాలన్నీ కొంచెం మంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. కనుక ఆ దానాలు స్వీకరించే వారిని తెలుసుకొని మాఘ ఆదివారం రోజు వీటిని వీటిని దానం చేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మాఘ ఆదివారం రోజు నువ్వులను గోవులకు తినిపిస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు ఈ పనులను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక మాఘ మాసంలోని ఆదివారాలకు ఎంతో విశిష్టత ఉంది. మాఘ ఆదివారాలు మాఘమాసంలో పవిత్రమైన రోజులు. ఎందుకంటే అది సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలో ఆదివారాల రోజు ఆ సూర్య భగవానుణ్ణి విశేషంగా పూజిస్తారు. మాఘపు ఆదివారం నోములు నోచుకుంటూ ఉంటారు. మాఘ ఆదివారం ఎంతో మహత్యం కలిగిన రోజు. ఇది అమృతత్వము పోగొట్టి అధిష్టిద్ధిని కలిగిస్తుంది. మాఘ ఆదివారం నాడు ఎవరైతే సూర్య భగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆదరిస్తారో వారికి సర్వరోగ విముక్తి, పుత్ర అభివృద్ధి, పుణ్యం యొక్క ప్రాప్తి కలుగుతుందని పురాణాల వాక్కు. మాఘ ఆదివారం అరుణోదయ వేళ లేసి నది స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలం అంటే సూర్య భగవానుడికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నది స్నానం చేయాలి, లేదా ఇంట్లోనైనా సరే తప్పక స్నానం చేయాలి. ఈ ఆ తరువాత సూర్యోదయ కాలంలో సూర్య భగవానుణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్య ఫలితం కలుగుతుంది. ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం రోజు ఉప్పుతో ఒక పరిహారం చేస్తే చాలు, గంటలో సమస్యలు పోయి ధనం దూసుకు వస్తుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఏం చెయ్యాలి అంటే ఏమీ లేదు. ఇక మాఘ ఆదివారం రోజు చక్కగా ఒక గుప్పెడు ఉప్పుని తీసుకోండి. ఆ ఉప్పును ఒక చిన్న బౌల్లో కానీ ప్లేట్లో కానీ వేయండి. స్టీల్, రాగి, ఇత్తడి, గాజు ఇలా ఏ ప్లేట్లో లేదా బౌల్లో వేసినా పర్వాలేదు. ఇలా ఉప్పును వేసి ఆకు మీద మీద మూడు యాలకులను పెట్టండి. ఎందుకంటే యాలకులు కూడా చాలా శక్తివంతమైనవి. యాలకులతో ఎటువంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. యాలకులు ధనాన్ని ఆకర్షించడానికి బాగా ఉపయోగపడతాయి. యాలకులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది కనుక యాలకులు వేయండి. యాలకుల మీద ఒక మారేడు ఆకును పెట్టండి. ఎందుకంటే మారేడు ఆకు కూడా చాలా పవిత్రమైనది. మారేడు ఆకు ధనాన్ని బాగా ఆకర్షిస్తుంది, ఐశ్వర్యాన్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది, మన సమస్యలను తొలగిస్తుంది. ఇంకా చిటికెడు పసుపు కుంకుమను వేయండి. ఇంకా మారేడు ఆకు ఉంది కనుక మారేడు ఆకు ఉప్పు మీద పెట్టి ఆ పైన చిటికెడు పసుపు కర్పూరం చల్లండి. చిటికెడు పసుపు కుంకుమ కూడా వేయాలి. ఇవన్నీ మంగళకరమైన పదార్థాలు గనుక వీటిని వేసి చివర్లో ఒక బౌల్ను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో ఎక్కడైనా సరే పెట్టండి. అంటే హాల్లో కానీ, బెడ్రూముల్లో కానీ, మంచం కింద కానీ, వంటగదిలో గ్యాస్ పొయ్యి పక్కన కానీ ఏదైనా ఒకసారి పెట్టవచ్చు. ఎక్కడ పెట్టినా దానిని రెండు రోజుల పాటు అంటే నలభై ఎనిమిది గంటల పాటు కదపకుండా ఉంచాలి. మళ్ళీ రెండు రోజుల తర్వాత ఆ ఉప్పుని తీసి దాంట్లో ఉన్న యాలకులను అన్నిటినీ కూడా ఒక కవర్లో వేసి పారే నీటిలో పడవేయండి. ఆదివారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే ఉప్పును పడవేసిన గంటలో మీకు మంచి ఫలితం వస్తుంది. సమస్యలు తొలగిపోయే మార్గాలు తెలుస్తాయి. ధన సమస్యలు కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం దూసుకు వస్తుంది. పగలు లేదా రాత్రి ఏదో ఒక సమయంలో ఈ పరిహారం చేస్తే శుభ ఫలితాలను పొంది కష్టాల నుండి బయటపడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.